యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనం.
నేను మీ పక్షమున నున్నాను.
నేను నేను మీ పక్షమున.
నున్నాను.
ఎవరు పక్షాన ఉన్నాడు దేవుడు ఇప్పుడు? చెప్పండి. నా పక్షమున మీరున్నారు ప్రభా, నీకు స్తోత్రంలా.
నేను మీ పక్షమున నున్నాను.
నేను మీ పక్షముననున్నాను.
నేను మీ తట్టు తిరుగగా,
నేను మీ తట్టు తిరుగగా,
మీరు దున్నబడి విత్తబడుదురు.
మీరు దున్నబడి చప్పట్లు కూడా దేవుని మహిమపడదాం.
విత్తబడుదురు.
నేను మీ పక్షమున ఉన్నాను. దేవుడు చెప్తున్నాడు, సూటి అందరూ చెప్తున్నాడు, వినండి జాగ్రత్తగా. మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు.
విత్తబడుదురు.
దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు నువ్వేం అడగాల? ప్రభు మా తట్టు నీవు తిరుగు ప్రభువా అడగాల వద్దా? ఎప్పుడైతే ఆయన మీ తట్టు మన తట్టు తిరగబడతాడో మనము 100% భూమికి సాదృశ్యమైనటువంటి మన హృదయం ఏమైపోద్దంట? దున్నబడి ఏమైపోద్ది?
విత్తబడుదురు.
విత్తబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున నీవు ఈ మాటను అడగాలి. ఎంతమంది అడగడానికి ఇష్టపడతారు? ఒక్క నిమిషం చేతులు పైకెత్తి అడగండి. ప్రభువా చెప్పండి, అడగండి. ప్రభువా నీవు మా పక్షమున ఉన్నావు, అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తులు. నీవు మా తట్టు తిరుగగా మేము దున్నబడి విత్తనముతో ఫలము కలిగి ఈ లోకములో జీవిస్తాం. హల్లెలూయా. చూద్దాం, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఆది కాండము 1వ అధ్యాయము 11వ వచనం. ఆది కాండము 1:11.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి
భూమి మీద మీద తమ తమ జాతి ప్రకారము
భూమి మీద తమ తమ జాతి ప్రకారము
తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను
తమలో విత్తనములు గల ఫలవిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక అని పలుకగా హల్లెలూయా.
భూమి మొలిపించును గాక అని పలుకగా ఆ ప్రకారమాయెను.
ఎవరు మొలిపించారు ఇప్పుడు? ఎవరమ్మా దేవుడు అంటున్నారు? ఎవరు అంటారు దేవుడు? స్లో చదువు నానా.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద
భూమి మీద తమ తమ జాతి ప్రకారము
తమ తమ జాతి ప్రకారము
తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక అని పలుకగా.
భూమి మొలిపించును గాక ఆగండి, బాగా శ్రద్ధగా వినాలి, జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు భూమి మీద ప్రపంచంలో ఉన్న ప్రతి మొక్క ఎవరు మొలిపించారు? హల్లెలూయా, హల్లెలూయా. అంటే భూమికే ఎంత సామర్థ్యం ఉంటే సృష్టికర్త అయినటువంటి దేవునికి ఎంత సామర్థ్యం ఉండాలా? చూడు, ప్రపంచంలో ఉన్న ప్రతి విత్తనములు గల ఫలవృక్షములు ఇచ్చేటువంటి ప్రతి మొక్కని, ఆ విత్తనాన్ని నాటింది ఎవరు? భూమి. హల్లెలూయా. అంటే భూమికే ఎంత సామర్థ్యం ఉంటే నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవునికి ఎంత సామర్థ్యం ఉంటుంది? అంటే ఇప్పుడు మనం దేవుణ్ణి తక్కువ చేయొచ్చా? భూమికే ఎంత కెపాసిటీ ఉంటే ఆయన శరీర భాగమైనటువంటి నీకెంత కెపాసిటీ ఉంటుంది? ఎంత సామర్థ్యం నీలో పెట్టాడు చూడు. భూమికే ప్రపంచంలో ఉన్న ప్రతి మొక్కను నాటేటువంటి మొక్క అంటే మొక్క రావాలంటే విత్తనము ఎవరు మొలిపించారు చెప్పాలి? భూమి. హల్లెలూయా. బాగండి, ఈ విత్తనం ఎవరు మొలిపించారు ఇప్పుడు? భూమి. గుర్తు చేస్తున్నా. నెక్స్ట్ వర్డ్ చూద్దాం. ఇక్కడ సంఖ్యాకాండము 24:6.
వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి.
వాగుల వలె ఎలా ఉన్నాయంట? వాగు నీళ్ళు ఎలా వస్తాయి? అలా వ్యాపించింది అంట.
నది తీరమందలి
నదీ తీరమందలి తోటల వలెను యెహోవా నాటిన
తోటల వలెను యెహోవా నాటిన అగరు చెట్ల వలెను నాటిన.
యెహోవా భూమి ఏం చేస్తుంది? విత్తనం ఓకే మొలిపిస్తుంది. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు?
అగరు చెట్లు
చెట్లను నాటుతున్నాడు.
నాటుతున్నాడు.
మొలిపించేది ఎవరు? నాటేది ఎవరు? హల్లెలూయా. ఇది నోట్ చేసుకోండి బాగా, అర్థమవుతుందా? చెట్లను నాటేది ఎవరు? ఇప్పుడు అంతే సీఎం గారు అందరూ చెప్తూ ఉంటారు. ఏమని చెప్తారు? చెట్లను నాటండి నాటండి అంటే ఆల్రెడీ మొక్కలు ఆల్రెడీ ఉన్నాయి. దాన్ని ఏం చేస్తారు? తీసేసి ఏం చేస్తారు? నాటుతారు. ఈ నాటే పని ఎవరిది? మొలిపించే పని ఎవరిది? హల్లెలూయా. ఇప్పుడు చూద్దాం దేవుడు మత్తయి సువార్త 13వ అధ్యాయము 25 వచనం.
మనుష్యులు నిద్రించుచుండగా
మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు అసలు గురుగులు విత్తిపోయేవాడెవడు?
అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. విత్తిపోయెను.
Very good. గురుగులు విత్తేది ఎవరు? శత్రు. మొలిపించేది ఎవరు? నాటేది ఎవరు? గురుగులు విత్తేది ఎవరు? అంటే నీ పక్కన గురుగును విత్తేది ఎవరు? దేవునికి మహిమ కలుగునుగా. అర్థమవుతుందా? Very good. ఇప్పుడు చూద్దాం ఇక్కడ మత్తయి సువార్త 15వ అధ్యాయము 13వ వచనం.
ఆయన పరలోకమందున్న నా తండ్రి
ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్క
నాటని ప్రతి మొక్కయు మొక్కయు పెల్లగింపబడును.
మొక్కయు పెల్లగింపబడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు?
నాటని.
నాటుతాడు. అబ్బా, మైండ్లో ఫిక్స్ అవ్వండి. దేవుడు ఏం చేస్తాడు? అంటే ఏడో మొలిచిన మొక్కేగా నాటుతున్నాడంటే ఏంది అర్థం? మొక్కలు నాటుతాడు ఆయన, చెట్లు నాటుతాడు. మొలిపించేది ఎవరు? భూమి. నాటేది ఎవరు? దేవుడు. ఆటి పక్కన గురుగులు వేసేది ఎవరు? చండాల మొక్కల్ని. హల్లెలూయా. అంటే ముగ్గురు ఉన్నారా లేదు సీన్లో? భూమి మొలిపిస్తుంది, దేవుడు నాటతాడు చెట్లని, గురుగులు ఏం చేస్తాయి? శత్రులు. అవి ఏం చేస్తాయి? గోధుమల మధ్య గురుగులు కూడా ఏం చేస్తాయి? విత్తుతాయి. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుడు నాటని ప్రతి చెట్టు పెల్లగింపబడును.
పెల్లగింపబడును.
అంటే ప్లక్ అంటే పెల్లగించబడుతుంది. ఈరోజు దేవుడు కనుక నిన్ను నాటకపోతే నువ్వేమైపోతావు? ఎక్కింది బాగా. అర్థమవుతుందా మీకు? తేడా తెలుస్తుందా? చెట్లు నాటాడు చెట్టు అన్ని దేవుడే దేవుడు అనమాకండి. అసలు నువ్వు దేవుడు తక్కువ అంచనా వేస్తున్నావు, చాలా తగ్గిస్తున్నావు నీకు వాక్యం తెలియపోవటం వల్ల. వింటున్నారా? కరెక్టే కదా? భూమికే ఇంత సామర్థ్యం ఉంటే దేవునికి ఎంత సామర్థ్యం ఉంటుంది? హల్లెలూయా. భూమి ఏం చేస్తుంది? మొలిపిస్తుంది. దేవుడు ఏం చేస్తాడు? మొక్కల్ని ఏం చేస్తాడు? నాటుతాడు. దయ్యంగాడు ఏం చేస్తాడు? గురుగులు విత్తుతాడు. దేవుడు నాటని ప్రతి చెట్టు ఏమైపోద్దంట? పెల్లగించబడుతుంది. ఇప్పుడు దేవుడు నాటే చెట్లుగా మనం ఉండాలో వద్దా? ఎంతమంది ఇష్టపడుతున్నారు? ఇప్పుడు నువ్వు నాటబడాలో వద్దా? దేవుడు నాటాలో వద్దా? అంటే ఎవడో విత్తింది ఏం చేస్తాడు దేవుడు? పీకేసి అవతల పడేయడం కాదు. అవతల పడేస్తే నువ్వు నేను, నువ్వు కరీంనగర్లో, నేను చెన్నైలో. విన్నారా? కోమాలో ఉన్నాడు మనోడు. చూద్దాం, ఇప్పుడు చూద్దాం. కీర్తన 1:3.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై,
అతడు నీటి కాల యోరన నాటబడినదై. అంటే నిన్ను ఎక్కడ నాటుతాడు ఇప్పుడు దేవుడు?
అంటే నీటి కాలువ అంటే ఏంది ఇప్పుడు ఇది చెప్పాలా?
వాక్యం. వాక్యము.
ఎంతమందికి అర్థమైంది? నీటి కాలువ అంటే ఏంటిది? ఎక్కడ నాటుతాడు నిన్ను ఇప్పుడు? వాక్యములో నాటుతాడు. దేవునికి మహిమ కలుగునుగా. నీటి కాలువల యొర్రన నాటబడినవై ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది.
ఆకు వాడక తన కాలమందు ఫలం.
దేవునికి మహిమ కలుగును గాక. ఆకు వాడదు, తమ కాలమందు ఏం చేస్తాడు? ఫలం. హల్లెలూయా. దేవుడు ఉద్యానవనంలోకి దేనికి వస్తున్నాడు? అన్ని ప్రొవైడ్ చేస్తాడు. ఎక్కడ నాటుతాడు నేను ఇప్పుడు? నీటి కాల వాక్యములో నిన్ను నాటుతున్నాడు. నువ్వు ఆకు వాడక ఎలా ఉండాలా? పచ్చగా ఉండి తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె పెడతానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు నిన్ను నాటిన తర్వాత కూడా నువ్వు ఫలాలు అయినటువంటి చెట్టుగా ఉండొచ్చా? హల్లెలూయా.